వైకాపా సీనియర్ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు కాసేపటి క్రితం వెంకటగిరి కోర్టులో హాజరుపరిచారు. 9 పోలీసు వాహనాల కాన్వాయ్తో ప్రత్యేక పోలీసు బలగాల పహారాలో కాకాని కోర్టుకు తీసుకురావడం జరిగింది. కోర్టులో న్యాయమూర్తి ఎదుట ఆయన్ను ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా కోర్టు వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేశారు. కోర్టు పరిసరాల్లో 144 సెక్షన్ విధించారు. మరోవైపు కాకానిని కోర్టుకు ప్రవేశపెట్టిన సందర్భంగా వైసీపీ నేత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పక్కనే ఉన్నారు. nellore జిల్లా పరిధిలోని పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగో నిందితుడిగా ఉన్నారు. A4గా ఉన్నారు. అక్రమంగా క్వార్ట్జ్ తవ్వకాలు చేపట్టడం, దాన్ని తరలించడం, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలు వినియోగించడం, అడ్డుకున్న గిరిజనులను బెదిరించడం వంటి పలు తీవ్ర ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. ఈ కేసులో ఆయన ఆచూకీ కోసం పోలీసులు తీవ్రంగా గాలించారు. దాదాపు 55 రోజులుగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్న ఆయన్ను నిన్న సాయంత్రం బెంగళూరు సమీపంలోని ఒక రిసార్ట్లో పోలీసులు అదుపులో తీసుకున్నారు.
మీరే చెప్పి 10 మెంబర్స్, ఎందుకంటే అందరూ వచ్చారు, మీకే అప్పు చెప్తున్నా 10 మెంబర్స్.
ఉండండి.
ఆగండి ఆగండి, మీరు దగ్గరికి
ముందుకెళ్తా.
మా మీడియా మిత్రులంతా దయచేసి ఇటు రావాలండి. మళ్ళీ ఆడకొచ్చి మేము డ్రైవ్ చేసేటట్టు చేయమాకండి.
ఇటు వచ్చేసేయండి. మీరు ఇటు వస్తే సార్ ఇటు వెళ్తారు.
ఇటు రండి మీడియా వాళ్ళంతా,
ఎందుకంటే మళ్ళీ నేను బాధ్యత మీకు, అందుకని నేను మాట ఇచ్చిన.
సరే నాన్న.
రండి బాబు. మీరేంది మీరేంది నడవండి, రండి నడవండి. మీడియా వాళ్ళంతా ఆగండి.
కూడా అవునా?
144 ప్రెస్ లేదు కదా సార్, తెలియదు. మీడియా మిత్రులు మీరు నెట్టుకుంటూ ముందుకు వచ్చేస్తున్నారు, దయచేసి బయట ఉండండి మీరు.
నాదేం లేదండి, కనపడలేదు కాబట్టి ఎవరు ఏం చేస్తారు, మీ ప్రొటెక్షన్ ఉండేది
ఏంటంటే
వాళ్ళందరూ లేదు, చెప్పారు కదా, ముందు చెప్పారు, అందుకని అందరిని ఆగిపోతాం.
మీడియా మిత్రులంతా కూడా దయచేసి ఆగండి అయ్యా. ఇక్కడ మీకు ఏదైనా ప్రెస్ వాయిస్ కావాలంటే బయటనే.
మొదటిసారి ఏమన్నా పవర్ చూస్తాం అంటే ప్రెస్ వాళ్ళందరినీ ఆపేస్తున్నాం అంటే మమ్మల్ని ఆపుతున్నారు కదా.
అందరూ కూడా బయట ఉండాలయ్యా, దయచేసి లోపలికి రామాకండి దయచేసి మీడియా మిత్రులు.
ఇక్కడే రిసీవ్ చేసుకోవాలి మేము.
మేము పోతాం లాస్ట్లో. ముందు 10 మంది మీరు వెళ్తే.
కానీ అంటే ఏమైనా కాదు, వెళ్తే తప్ప మేము అలౌడే కదా. ఎవరైనా మామూలుగా ఎవరైనా కోర్టు లోపలికి పోకూడదు. ఫ్రెండ్స్ రూల్ పెట్టున్నారా?
144 సెక్షన్ కూడా
పెట్టున్నారా?
అవుట్ సైడ్ పెరిగారు 200 మీటర్స్.
సార్, 144 అయినంత మాత్రాన మేము పోకూడదని ఉంది సార్. అంటే ఇప్పుడు ఒక లీడర్ని,
ఇద్దరిద్దరు గుంపుగా ఉండకూడదనే కదా.
పక్కన.
ఒక డిస్ట్రిక్ట్ లీడర్ని వెళ్తున్నప్పుడు మేము కనీసం ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్గా లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రిప్రజెంటేటివ్స్ వెళ్ళకూడదు.
మా సిఐ గారు, ఎమ్మెల్సీ గారు
మేము వెళ్తాం సార్, ఒక 10 మెంబర్స్.
మీరు ఇక నేనేం చేయను చెప్పు, ఆ ఎండకి ఈ ఎండ ఉందంటే.
కాదు, వీళ్ళు ఏమైనా గొడవ.